హాయ్ అండి, నా పేరు అప్పలరాజు రాపాకండి. ఆర్మీలో 28 ఇయర్స్ సర్వీస్ చేసి సుబేదార్గా రిటైర్ అయ్యాను. ఈరోజు మన నేతాజీ మాజీ సైనికుల సంఘం విజయనగరం జిల్లాలో 4వ వార్షికోత్సవ సందర్భంగా వివిధ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయండి. ఈ కార్యనిర్వహణ సందర్భంగా ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మాజీ సైనికులు వారి ఫ్యామిలీస్తో సహా పాల్గొనడం జరిగిందండి. ముందుగా జ్యోతి ప్రజ్వలనండి కార్యక్రమం జరపబడింది. తర్వాత మన నేతాజీ సంఘం ప్రెసిడెంట్ గుణకర్ సార్ మాజీ సైనికులను ఉద్దేశించి మాట్లాడడం జరిగిందండి. తర్వాత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జెడ్ఎస్ఓ సార్ ప్రసాద్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. ఆయన చేతుల మీదుగా నేతాజీ మాజీ సైనికుల సంఘానికి జై అనే నినాదంతో ఆయన చేతుల మీదుగా కేక్ కట్ చేయడం జరిగిందండి. ఈ కేకు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలానే జెడ్ఎస్ఓ ప్రసాద్ గారు మాజీ సైనికులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. తర్వాత కొత్తగా సంఘంలో సభ్యత్వం తీసుకున్న వారు సంఘానికి పరిచయం చేసుకోవడం జరిగింది. పిల్లలకి ఆటల పోటీలు జరపబడ్డాయి. ఏజ్ వైజ్ రన్నింగ్, అలాగే అమ్మాయిలు కూడా అబ్బాయిలు కూడా మొత్తం ఏజ్ వైజ్ వాళ్ళకి రన్నింగ్ పోటీలు పెట్టడం జరిగింది. అదేవిధంగా అమ్మాయిలు కూడా ఏజ్ వైజ్ ఈ విధంగా రన్నింగ్ పోటీలు పెట్టడం జరిగిందండి. ఇప్పుడు లేడీస్ కూడా స్పూన్ అండ్ లెమన్ అండి. ఈ కాంపిటీషన్ కూడా చాలామంది లేడీస్ అయితే పాల్గొన్నారండి. ఈ పోటీలో చాలా ఉత్సాహం, ఉత్తేజంతో లేడీస్ కూడా చాలామంది పాల్గొనడం జరిగిందండి. చూడండి, అమ్మాయిలు కూడా అండి అదే ఉత్తేజం, ఉత్సాహంతో కూడా పాల్గొన్నారండి. ఈ స్పూన్ అండ్ లెమన్ పోటీల్లో కూడా చాలా సంతోషకరమైన వాతావరణం నెలకొన్నదండి. ఈ మొత్తం ఈ గ్రౌండ్ అంతా పండగ వాతావరణం నెలకొందండి. మొత్తం అంతా గ్రౌండ్ అంతా. ఇప్పుడంతా లేడీస్ చైర్స్ గేమ్ చూడండి. అండ్ చక్కగా మ్యూజిక్తో పాటు ఈ విధంగా సర్కిల్ కొడుతూనే ఉన్నారు. చాలా చక్కగా ఆడారండి ఈ చైర్స్ గేమ్. నెక్స్ట్ గేమ్ అంటే కపుల్స్ బెలూన్. బెలూను సెంటర్లో పెట్టుకొని కపుల్స్ ఈ విధంగా గేమ్ అయితే జరపబడిందండి. చాలా చక్కగా జరిపారు. చాలా సంతోషంగా, చాలా ఆనందంగా అయితే ఇందులో పాల్గొనడం జరిగింది ఈ గేమ్లో కపుల్స్. తర్వాత మొత్తం మన నేతాజీ మాజీ సైనికులందరూ కూడా రెండు గ్రూపులుగా డివైడ్ చేసి తగ్ ఆఫ్ వార్ కూడా పెట్టడం జరిగింది. అందులో చాలా చక్కగా పార్టిసిపేట్ చేశారండి అందరూ కూడాను. ఎంతో ఉత్సాహంతో పాల్గొనడం జరిగిందండి. ఆటలు అనంతరం, ఈ పోటీల ఆటల అనంతరం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్, మన ZSO Prasad గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అలానే ప్రముఖులు మన మాజీ సైనికుల చేతుల మీద కూడా ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరిగిందండి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనంతరం మన నేతాజీ మాజీ సైనికులకు ఎటువంటి సమస్య వచ్చినా చేదోడు వాదోడుగా మేమున్నామంటూ పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్న వాళ్ళని సన్మానించుకోవడం, తర్వాత వాళ్ళకి మెమోంటో ఇవ్వడం జరిగిందండి. ఈ కార్యక్రమం అంతా శ్రీ రామనారాయణ టెంపుల్ ఆవరణలో జరపబడింది. ఈ విధంగా మాజీ సైనికుల్ని సాల్వతో కప్పి మొమెంటో ఇస్తూ సత్కరించడం జరిగిందండి. చాలా వరకు ఈ విధంగా సన్మానాలు జరపబడ్డాయి. తర్వాత ఈ ఆలయ AOP గారు కూడా, రమణమూర్తి గారు కూడా, ఆయన్ని కూడా సాల్వతో సన్మానం చేస్తూ ఆయనకి మెమెంటో కూడా ఇవ్వడం జరిగిందండి. ఆయన కూడా మన మాజీ సైనికులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. టెంపుల్ MD Shri Srinivasa గారిని కూడా సాల్వతో సత్కరించి సంఘం తరపున మెమెంటో ఇవ్వడం జరిగింది. తర్వాత జనగణమన జాతీయ గీతం, నేతాజీ మాజీ సైనికుల సంఘం మరియు ఫ్యామిలీతో పాటు గ్రూప్ ఫోటో తీయడం జరిగింది. అనంతరం మన సంఘం తరపున ట్రస్ట్కి చెక్ ఇవ్వడం జరిగిందండి. అనంతరం లంచ్ కార్యక్రమం అండి. ఇంతటితో మన నేతాజీ మాజీ సైనికుల సంఘం 4వ వార్షికోత్సవం ముగించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్.